శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో పదవ అధ్యాయమైన విభూతి యోగంలో పది పదకొండు శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. పద శ్లోకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాముపా ముపయాంతి తే. మనకు పరమాత్మ ముందు చెప్పారు విభూతి యోగంలో విభూతి, తన విభూతి ఎలా ఉంది విశ్వంలో అని చెప్తూ, మనలో ఏ విధంగా మన భావాలు ఎలా ఉన్నాడో చెప్పుకుంటూ, దాన్ని ఆసరా చేసుకొని ఆరాధించే ఆ సృష్టి క్రమంలో ఉండే వాళ్ళంతా ఎలా ఉన్నారో చెప్పుకుంటూ వచ్చి, తర్వాత మనల్ని ముందు శ్లోకంలో చాలా అద్భుతంగా మనకి అలర్ట్ చేశారు. ఎలా? మచ్చిత్త మద్గత మద్గత ప్రాణాహ బోధయంత అని చెప్పుకుంటూ వచ్చి, ఎవరైతే వాళ్ళే వాళ్ళ మనసులో వాళ్ళ నాకే అర్పించి ఎవరైతే ఆరాధన చేస్తారో అలాంటి వాళ్ళు పరస్పరం ఒకరికొకరు చెప్పుకుంటూ నా గురించి కథలు కథలుగా చెప్పుకొని ఆనందిస్తారు అనే విషయాన్ని మనకి ముందు శ్లోకంలో చెప్పారు. దాన్నే కొనసాగిస్తున్నారు ఇప్పుడు పరమాత్మ ఈ రెండు శ్లోకాల్లో. యాభై రెండు శ్లోకాలు పది పదకొండు రెండు శ్లోకాల్లో కూడా అదే విషయాన్ని కొనసాగిస్తున్నారు. కాకపోతే కొంచెం సలహా ఇస్తున్నారు పరమాత్మ. తేషాం సతతయుక్తానాం, ఆ విధంగా నా మీ నాకే మనసు అర్పించి నన్నే భక్తి శ్రద్ధలతో ఎవరైతే పట్టుకుంటారో అలాంటి భక్తులు. తేషాం అంటే అటువంటి వాళ్ళు. వాళ్ళు ఎలా ఉంటారట? సతతయుక్తానాం, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ ఆ పరమాత్మనే పట్టుకుంటారట వాళ్ళు. పట్టుకొని భజతాం, భజతాం అంటే ఆయన్నే ఆశ్రయిస్తారు, ఆయన పాదాలే పట్టుకుంటారు, దిక్కను నమ్ముతారు. అలాంటి వాళ్ళు ప్రీతిపూర్వకం, వాళ్ళు అమ అమితమైన ప్రేమతో ఆ పరమాత్మను ఆశ్రయిస్తారట అటువంటి భక్తులు. ఎవరా భక్తులు? వాళ్ళు తమలోనే ప్రాణశక్తిగా తమలోనే మా బుద్ధి రూపంలో కూర్చున్న పరమాత్మ ఉన్నాడని తెలుసుకొని దాని ప్రకారంగా పరమాత్మ ఎవరైతే పట్టుకున్నారో అలాంటి వాళ్ళు ఎలా ఉంటారట? ఆ పరమాత్మ అంటే చాలా ఇష్టంగా ఉంటారట, మరియు ఎల్లప్పుడూ ఆయన్నే భజిస్తూ ఉంటారట. అలాంటి వాళ్ళట ఆ భక్తులు. మరి అటువంటి భక్తులకి ఏం చేస్తాడట ఆయన? ఆయన ఏం చేస్తాడో చెప్తున్నాడు. నేనేం చేస్తాను వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి. తే అటువంటి వాళ్ళకి మా ముపయ ఉపయాంతి ఏనా, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏ మార్గంలో పోతున్నారు, వాళ్ళు ఏ విధంగా ఆరాధించాలనుకుంటున్నారు, నన్ను జ్ఞాన మార్గమా, భక్తి మార్గమా, కర్మ మార్గమా, ఏ మార్గంలో అయినా సరే వాడు ఏ మార్గంలో నన్ను పట్టుకున్నా ఓకే, ఎట్లా పట్టుకున్నా సరే వాళ్ళకి బుద్ధి యోగంతం, అటువంటి వాళ్ళకి బుద్ధి యోగాన్ని, బుద్ధిని ప్రసాదిస్తాను అంటే జ్ఞానాన్ని ప్రసాదిస్తాట ఆయన. జ్ఞానాన్ని ప్రసాదించి దదామి ఇస్తాను, వాడికి జ్ఞానం ప్రసాదిస్తాను. ఇప్పుడే కదా మనం సౌందర్యలహరి శ్లోకం చూసాం, అవిద్యానామంత, అవిద్యతో మనం ఏం చేస్తున్నాం? సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, సంసార పంకల్లో ఇరుక్కుపోయినాం, బురద సముద్రంలో మునిగిపోయినాం. అటువంటి వాళ్ళని రక్షించాలంటే మనకేం కావాలా? పరమాత్మ ఏం చూపిస్తున్నాడు మనకు? ఆయన మీద ఆయన తట్టు ఒక్క అడుగు మీరు వేస్తే నేనేం చేస్తాను, నన్ను ప్రేమిస్తే మీరు గాని నన్నే దిక్కని ఆశ్రయిస్తే అలాంటి వాళ్ళకి తాను ఏం చేస్తాడట? తను భరోసా ఇస్తున్నాడు, నేనేం చేస్తాను విషయాన్ని. ఏం చేస్తాడట ఆయన? మనకు వచ్చేసి ఎవరైతే ఏ మార్గంలో ఉపాసన చేస్తారో ఆ మార్గంలో ఏ మార్గమైనా సరే వాళ్ళు వాళ్ళకి దాంట్లోనే బుద్ధి కలిగిస్తారు, అంటే మెచ్యూరిటీ ఇస్తాడు ఆయన. అంటే అవిద్యను తొలగించే మార్గాన్ని ఆయనే చూపిస్తాడు. ఎలా ఎలా జ్ఞాన మార్గంలో ప్రయాణం చేయాలో చూపించుకుంటూ వస్తాడట. అది ఆయన మనకిచ్చే గిఫ్ట్. ఎవరైతే ఆయన్ని ప్రేమపూర్వకంగా ఆశ్రయిస్తారో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆయన పట్టుకుంటారో అలాంటి వాళ్ళకి ఆయన ఏమిస్తాడట? నువ్వు ఏ మార్గంలో నన్ను పట్టుకున్నావు కదా, పట్టుకున్నావు కాబట్టి నీకేం చేస్తాను నేను, నువ్వు పోయే మార్గం తప్పుగా ఉన్నా నేను తీసుకొచ్చి నా మార్గంలో తిప్పుకొని నీ జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పి పరమాత్మ ఇంత బాగా భరోసా ఇస్తున్నారు. ఇంకా మనకి దిగులే ఉంది, మనం ఎటువంటి మార్గంలో పోయినా ఆయనే వచ్చి మన వెంట ఉండి మన చేయి పట్టుకొని తీసుకెళ్తా అన్నప్పుడు మనకు భయం ఏముంది? ఇంకా అంతటి అంతటి ధైర్యాన్ని, అంతటి భరోసా ఇస్తున్నాడు పరమాత్మ ఈ శ్లోకం ద్వారా. ఎంత అద్భుతంగా చెప్పారు చూడండి. కాబట్టి అటువంటి వాడు ఈ పరమాత్మ. మనకు తమిళనాడులో కురుంబూర్ అనే ఒక భక్తుడు ఉన్నాడు. అతడు చాలా భక్తుడు అనమాట. ఆ స్వామి గురించి అమితంగా తపన పడిపోతుంటాడు. శివుడు అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఊళ్ళో శివాలయం చాలా బాగుంది. ఆ శివుడి మీద అమితమైన ప్రేమ అతనికి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల వెళ్ళి ఆ స్వామిని ఆ గుడి క్లీన్ చేయడం కానీ, ఆ గుళ్ళో సేవలు చేయడం కానీ, అక్కడుండే ఆరాధన పద్ధతిలో అంతా పాల్గొనడం కానీ అన్ని శ్రద్ధాభక్తులతో చేస్తుంటాడు ఆయన. అంత భక్తి ఉంది ఆయనకి. కానీ ఆయన మనసులో ఒక కోరిక ఉంది. ఏంది ఆ కోరిక అంటే, మామూలుగా అయితే మనము ఉపాసన చేయాలంటే భక్తి మార్గంలో వెళ్ళి మనం ఈ విధంగా సేవలు చేసుకుంటూ ఉండొచ్చు, భక్తితో పూజలు చేసుకుంటూ ఉండొచ్చు. కానీ సిద్ధి పొందాలంటే మాత్రం మనం ఏదో ఒక మంత్రాన్ని ఆశ్రయించాలి. కానీ దానికి గురువులే ఉపదేశం చేయాలి, మంచి గురువుని ఉపదేశం చేయాలి.
అది ఆయనకి పంచాక్షరి మంత్రం అంటే ఇష్టం ఆయనకి. ఆ మంత్రాన్ని గాని ఒక మంచి గురువు నాకు ఉపదేశిస్తే బాగుండు, అది కూడా శివుడే ఉపదేశం చేస్తే బాగుండు. ఆయన కోరిక చూడండి ఎలా ఉంది, శివుడే ఉపదేశం చేయాలి ఆయనకి, అంత కోరిక వచ్చేసింది. రోజు వస్తాడు, పూజలు చేస్తాడు, అర్చనలు చేస్తాడు, అంత శుభ్రం చేస్తాడు, అన్నీ చేస్తాడు రోజు. కానీ మనసులో తీరని కోరిక ఏర్పడిపోయింది ఆయనకి. భగవంతుడా నిన్నే ఆశ్రయించాను కదా, నాకెందుకు సిద్ధి వచ్చి మోక్షం వచ్చే మార్గాన్ని చూపించడం లేదు నువ్వు అని చెప్పి ఆయన తనకలాడిపోయేవాడు. ఇంకా చూశాడు చూశాడు శివుడు ఆయన యొక్క భక్తి అంత నిరంతరం, అదే ఇక్కడ చెప్పాడు సతత యుక్తానాం, నిరంతరం తన చేసే ఉంది. అదే అదిగాక ప్రీతిపూర్వకం చాలా ప్రేమిస్తున్నాడు ఆ పరమాత్మని. వస్తాడు, చూస్తాడు, అమిత ప్రేమ ఆనంద పారవస్యంలో కన్నీళ్లు గారుస్తాడు, ఆ శరీరంలో వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి అతనికి. అవన్నీ భక్తిగా ఉండే వాళ్ళ యొక్క పారవస్యం అంతా ఉంది ఆయనలో. మనకు ముందు చెప్పినట్టుగా ముందు శ్లోకంలో చెప్పారు కదా, రమంతిచ వ్యవహరిస్తాడు, ఆనంద పారవస్యంలో మునిగిపోతాడు ఆయన. అలా ఉండే ఆయనకి ఇది ఒక చేరిన కోరిక అయిపోయింది. రోజు వచ్చి శివుడి మొర పెట్టుకోవడం మొదలు పెట్టాడు. నాకు పంచాక్షరి మంత్రం నువ్వే బోధించాలి, నాకే ఉపా నేనే ఉపాసన చేయాలి. అది బోధించకుండా ఉపాసన చేయకూడదు పంచాక్షరి మంత్రాన్ని. మామూలుగా చదువుకోవచ్చు కానీ సిద్ధిగా అంటే మాత్రం ఖచ్చితంగా గురువులు బోధించాలి, ఉపదేశం చేయాలి. అది కూడా వాళ్ళు చాలా గొప్పవాళ్ళుగా ఉండాలి చెప్పేవాళ్ళు. అందువల్ల ఈయన శివుణ్ణి అడుగుతున్నాడు. అప్పుడు శివుడు ఏం చేశాడంటే ఒకరోజు రాత్రి కల్లో కనిపించి, రేపు నీకు గురువు గారు వస్తున్నారు, ఆ గురువును ఆశ్రయించు, నీకు ఆ గురువు సేవ చేయి, నీకు ఆయన ఈ మంత్రాన్ని ఉపదేశం చేస్తాడని చెప్పాడు. ఇక ఆ రోజు ఆనందపడిపోతాడు. నిద్ర లేచిన నుంచి ఆనందమే ఆనందం. ఇంక ఇవాళ గురువు గారు వస్తారంటే నాకు గుడికి, అబ్బా నాకు ఇవాళ మంత్రోపదేశం చేస్తారు అని ఆనందంతో తనమునకలైపోయాడు. పరిగెత్తాడు ఆయన గుడికి ఉదయం లేచి. పరిగెత్తుకుంటూ పోయి గుడిలో కూర్చోన్నాడు. ఎప్పుడు వస్తాడా, నాకు సంబంధించిన గురువు ఎప్పుడు వస్తాడా అని వచ్చే పోయే వాళ్ళని చూసుకుంటూ కూర్చోన్నాడు అక్కడ. ఇలా ఉండేసరికి చాలా సేపటికి మధ్యాహ్నం సమయానికి సుందర నాయనారు వచ్చారు అక్కడికి. ఆయన చూడంగానే దివ్య తేజస్తో వెలిగిపోతున్నాడు ఆయన. ఆయన చూడంగానే ఆనంద పారవస్యం అయిపోయింది. ఈయనే గురువు ఏంటాడు, ఈయనే చెప్పింది శివుడు అని చెప్పి తెలుసుకుంటాడు. ఆయన వెంటనే ఆయనపై దర్శనం చేసుకుని వచ్చేదాకా వెయిట్ చేస్తాడు పాపం. ఎప్పుడెప్పుడు ఆయన బయటకు వస్తాడా, ఎప్పుడెప్పుడు తను అడుగుదామా అని ఉత్సాహంతో కూర్చో ఉంటారు. ఆయనపై దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని అన్ని చేసుకొని బయటకు పోతూ ఉంటే పరిగెత్తుకుంటూ ఆయన కాళ్ళు పట్టేసుకున్నాడు. పట్టేసుకుని కాళ్ళ మీద పడిపోయినాడు ఆయన. ఎవరు నాయనా నువ్వు, ఎందుకు నా కాళ్ళు పట్టుకుంటున్నావు అంటాడు. నాకు శివుడు రాత్రి కల్లో కనిపించి చెప్పాడు, మీరే నా గురువు అని, నాకు పంచాక్షరి మంత్రాన్ని బోధించండి అని కాళ్ళు పట్టుకున్నాడు.
ఆయన ఆశ్చర్యపోయాడు, ఎవరితడు అసలు, ఎవరైనా నన్ను పట్టుకొని బోధ చేయమంటున్నాడు, ఈయన ఎవరబ్బా అని చెప్పి, నేనే ఆ శివుని బతిలాడుకుంటూ పూజ చేసుకునేవాడిని, ఈయన నన్ను వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్నే బోధించమంటున్నాడు, ఎవరితడు అని చెప్పి నమ్మల. ఇదేదో పిచ్చివాడా, నిజంగా భక్తుడా, ఎవరితను అని ఆయనకి అనేక సందేహాలు వచ్చాయి. అందువల్ల ఆయనకి మనసు బాధ పెట్టకూడదని నేను మళ్ళీ చెప్తాను, ఇప్పుడు కాదు, దానికి ముహూర్తం పెట్టుకొని చెప్తాలే అని చెప్పేశాడు. కానీ మనసులో మాత్రం అనుమానంగా ఉంది, ఇతడు భక్తుడే కాదా, ఎవరు ఇతడు, అర్హత ఉందా లేదా ఇతనికి, ఏముంది అర్హత ఇతనికి, నేను మంత్ర ఉపదేశం చేయాలంటే నేను పరీక్ష పెట్టాలి కదా, మరి పరీక్ష పెట్టకుండా ఎలా ఇస్తాడు మంత్రం అని ఇవన్నీ ఆలోచించుకొని ఆయన అప్పటికప్పుడు తప్పించుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాడే కానీ ఆయనకి ఆలోచన అయిపోయింది, ఆయన ఎంత ఇదిగా అతని అతను అడిగిన విధానం ఎంత వినయం ఉంది, ఎట్లా కాళ్ళు పట్టుకున్నాడు అసలు, ఎవరితను అసలు అంత గొప్పగా ఉన్నాడు, అది ఆ భక్తి పారవశ్యంలో ఉన్నట్టు కనిపిస్తోంది, కానీ పిచ్చివాడా మంచివాడా ఏమో, అనవసరంగా మంత్రోపదేశం చేయకూడదు కదా అని ఈయనకు అనేక రకాలైన ఆలోచన వచ్చాయి సుందరనాయనాలకి. ఆయన ఏం చేశాడంటే ఇంక సరే ఇంకా ఆలోచన చేస్తూ నిద్రపోయినాడు. అప్పుడు శివుడు కళ్ళ కనిపించాడు. సుందర్, నేనే చెప్పాను నువ్వు వస్తావని, నువ్వు మంత్రోపదేశం చేస్తావని చెప్పి ఆయనకి, కాబట్టి నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు, అతనికి గురోపదేశం చెయ్యి, అతడు నిజమైన అర్హత ఉన్న భక్తుడే, నా భక్తుడే అతడు, నన్నే రోజు వచ్చి ఉపదేశం చేయమని అడుగుతున్నాడు, కానీ నేను నిన్నే నిర్ణయించుకున్నాను, క్లారిటీ నువ్వే చెప్పాలి, నువ్వే ఉపదేశం చేయమని చెప్పగానే టక్కన లేచి కూర్చున్నాడు సుందర్ నాయన. అయ్యయ్యో, శివుడే వచ్చి చెప్పాల్సి వచ్చిందా నాకు, నేను ఎంత మట్టి బుర్ర నాది, ఆయన చెప్తే తప్ప నమ్మకం కలగలేదు నాకు, ఇంత అనుమానాలు వచ్చాయా, అంత పరమ భక్తుడు వచ్చి నన్ను అడిగితే నేను ఎంత ఎంత ఆలోచన చేశానని చెప్పేసి వెంటనే ఉదయం నిద్రలేగానే పరిగిస్తాడు గుడికి, గబ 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 తయారై వెళ్ళిపోతాడు. ఈ అతను అప్పుడే వచ్చి కూర్చో ఉంటాడు, ఈయన మళ్ళీ గుడికి ఎప్పుడు వస్తాడా, ఈయన మళ్ళీ పాదాలు పట్టుకుందాం కూర్చో ఉంటాడు, పోతాడు. పోయేసేసి నీ పేరేంది నాయన, ఎవరు నువ్వు అని అడుగుతాడు. నా పేరు కురుంబూరు, నేను ఇక్కడ ఈ గుళ్ళోనే పూజ పూజా కార్యక్రమంలో పాల్గొంటుంటాను, నాకు శివుడు అంటే చాలా ఇష్టం, ఆ శివుడికి ఉండే మంత్రం నాకు కావాలి, మీరు ఇస్తారని చెప్పారు శివుడు కళ్ళలో కనిపించి. మీరేమో ఇప్పుడు ఆ మంచి రోజు అది ఇది నన్ను చెప్తున్నారు, నాకు మీరు మీ మాటల్లో నా మీద అనుమానం ఉందనిపిస్తోంది, నా మనసుకి ఎదుగో తడుతోంది ఆ మాట, నన్ను అనుగ్రహించండి మీరు అని దీనంగా అడుగుతాడు. నాయన నీకే కాదు నాకు కూడా ఆ శివుడి కళ్ళ కనిపించాడు, నాకు కూడా చెప్పేశాడు ఆయన నీకు మంత్రం ఇవ్వమని చెప్పి, కాబట్టి నీకు మంత్రోపదేశం ఖచ్చితంగా చేస్తాను నాయన, పద కోనేట్లో పోయి స్నానం చేసి ఇద్దరం మునిగి వద్దాం, కూర్చొని ఆ శివ పంచాక్షరి మంత్రాన్ని నీకు బోధిస్తాను, తర్వాత నువ్వు ఉపాసన చేసుకోవచ్చు, దాని పద్ధతి దాని నియమాలు అంతా చెప్తాను నాయన నీకు, రా పోదామని చెప్పేసి తీసుకెళ్ళి ఆ కొలంలో ఇద్దరు మునిగి స్నానం చేసి వచ్చి ఆ గట్టి మీద కూర్చోబెట్టి ఆయన్ని అక్కడే ఆ మంత్రాక్షరాన్ని ఆయన చెవులో ఉపదేశం చేస్తాడు.
చేసి నియమాలు అన్ని చెప్పేసి ఆ సుందర నాయనారు వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి నుంచి ఇతడు ఇంకా సంతోషమే సంతోషం, నాకు శివ మంత్రం దొరికింది, మంత్రంతో నేను లోపలే నా లోపలే భగవంతుడు చూడొచ్చు అంతే కదా, మంత్రాన్ని ఉపాసన చేసేవాడు లోపలే కనిపిస్తాడు కదా, అందుకని ఇంకా ఆయనకి అదే చేస్తాను అనమాట. నేను ఇప్పటిదాకా విగ్రహంలో చూస్తున్నాను కానీ ఇప్పుడు నేను నా లోపల చూసుకుంటాను అని ఆనందమే ఆనందం ఆయనకి. ఇంకా అక్కడి నుంచి ఆయనకి అది ఒక అనుమానం, నాకు ఇంకా జ్ఞానం రాలేదు, నాలోనే పరమాత్మను చూసే అంత విద్య అవిద్య పోలేదు అని ఒక ఆలోచన. కానీ పరమాత్మ చూస్తున్నాడు, ఈయనకి ఎంత శ్రద్ధరా నాయన, ఏమి భక్తిరా ఇతనికి అని ఆయనకి దారి చూపించేటటువంటి ఆయన. పరమాత్మ ఇక్కడ చెప్పింది అదే, ఏనమాం ఉపయా ఉపయాంతితే, ఏ మార్గంలో వాళ్ళు వెళ్ళి అడిగితే దదామి ఇస్తాను బుద్ధి యోగం, వాడి బుద్ధి సక్రమంగా ఉండేట్టుగా తనే చేస్తా అని చెప్తున్నాడు. ఆ విధంగా అతడు ఉపాసన చేసి చివరికి ఆ కైలాసం చేరుకుంటాడు. అంత గొప్ప భక్తుడవుతాడు అతడు. కాబట్టి ఈ శ్లోకం ద్వారా పరమాత్మ మనకి భరోసా ఇస్తున్నారు, మీరు నా నా మార్గంలో వచ్చి నన్నే ప్రేమిస్తే, నన్నే ఆశ్రయిస్తే, ఆ సతతయుక్తానాం అనే దగ్గర ఇంకో అర్థం ఏంటంటే ఆ ఇంద్రియ నిగ్రహం కలిగి, అంటే ప్రపంచ విషయాలు వదిలి పరమాత్మను పట్టుకున్న వాళ్ళకి ఇటువంటి భాగ్యం కలుగుతుందని చెప్పి ఈ శ్లోకం ద్వారా మనకి పరమాత్మ తెలియజేశారు. ఇంకా పదకొండవ శ్లోకం, తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థః జ్ఞానదీపేన భాస్వత. ఇక్కడ మనకి అదే విషయాన్ని ఇంకొంచెం చెప్తున్నారు స్వామి. ఏం చెప్తున్నారు? తేషాం ఏవ అనుకంప అనుకంపార్థం అహం అజ్ఞానజం తమః చెప్తున్నారు. పరమాత్మ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఎవరైతే ఆ విధంగా సాధన చేస్తారో వాళ్ళు వెళ్ళే మార్గంలో నేను బుద్ధిని చూపిస్తాను కదా, బుద్ధి ప్రసాదిస్తా కదా, అలాంటి వాళ్ళు నా మార్గంలోనే ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు నేను ఎలా చేస్తానంటే, వాళ్ళకి ఏ విధంగా నేను ఇస్తానంటే, ఆ మోక్ష మార్గాన్ని ఎలా చూపిస్తానంటే, అజ్ఞానజం తమహ, తమహ అంటే చీకటి, అజ్ఞానం, అజ్ఞానం వల్ల వచ్చే చీకటిని నేనేం చేస్తాను, జ్ఞానదీపేన భాస్వత, జ్ఞానం ఇస్తాను వాళ్ళకి, జ్ఞానం అనే ఒక దీపాన్ని వెలిగించి ప్రకాశింపజేస్తాను. ప్రకాశింపజేసి నాశయాం నాశయాం ఆత్మ సంభావస్థ, అలా ఎలా ఇస్తాను నేనంటే వాళ్ళ లోపల ఉండే బా లోపల ఉండే అంతఃకరణాన్ని నేనే కదా, నేనే కదా వాళ్ళ ఆత్మరూపం లోపల కూర్చో ఉన్నవాడిని. కాబట్టి నేను అక్కడే కూర్చొని వాళ్ళకి అటువంటి భాగ్యాన్ని నేను కలిగిస్తాను. ఎటువంటి భాగ్యాన్ని కలిగిస్తాట? ఆయన జ్ఞానం అనే ఒక జ్యోతి వెలిగేటట్టుగా చేసి వాళ్ళ అంతరాత్మలోనే ఆ జ్ఞానం ద్వారా వాళ్ళు నన్ను చేరుకునే మార్గాన్ని నేను సూచిస్తాను. కాబట్టి ఈ విధంగా ఎవరైతే నన్నే ఆశ్రయిస్తారో, నన్నే భక్తితో పట్టుకుంటారో, ప్రపంచాన్ని వదిలి పరమాత్మ వైపు అడుగులు వేస్తారో అలాంటి వాళ్లకు నేను అండగా ఉండి వాళ్ళలో ఉండే చీకటి, అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞాన జ్యోతిని వెలిగింపజేసి వాళ్లకు తద్వారా మోక్షాన్ని ప్రసాదిస్తాను. నేను అలా చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళల్లో నేను అంతఃకరణగా కూర్చో ఉన్నాను, నేనే వాళ్ళ ఆత్మస్వరూపంగా కూర్చో ఉన్నాను కాబట్టి నేను వాళ్ళకి అటువంటి వాళ్ళకి నేను ఆ అజ్ఞానాన్ని తొలగించి వేస్తాను అని పరమాత్మ ఇంకా ఇంకొంచెం భరోసా ఇస్తున్నారు. అంటే ఆ రూట్లోకి ఎవరైతే, అదే పరమాత్మ ఫస్ట్ నుంచి చెప్తున్నారు కదా, ఒక్క అడుగు నా తట్టు వేస్తే మిగతా అడుగులంతా నేనే వేసి మీ దగ్గరకు వస్తాను చెప్తూనే ఉన్నారు. మనకి ఏ ఏ రూట్లో వెళ్తే మనం ఏ విధంగా తరిస్తామనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు, అంత అద్భుతంగా తెలియజేస్తున్నారు. కాబట్టి నన్ను ఆశ్రయించండి భక్తితో, నన్ను ప్రేమించండి, నన్ను ప్రీతిగా ప్రేమించే వాళ్ళు ఎవరుంటారో, ఇంద్రియ నిగ్రహం కలిగి నన్నే ఆశ్రయిస్తారో అలాంటి వాళ్ళకు వాళ్ళ ఆత్మలో నేను కూర్చున్న వాడిని వాళ్ళకి నేనేం ఇస్తాను? అవిద్యను తొలగిస్తాను. అవిద్య అంటే ఏంది? మన లోపలే కూర్చున్న ఆత్మస్వరూపంగా ఉన్న ఆయన మనం తెలుసుకోలేకపోవడం. అది ఆయన అనుగ్రహం ఉంటేనే వస్తుంది. అది కూడా ఆ బుద్ధి మనం సక్రమంగా పనిచేయాలి. అందుకని ముందు బుద్ధి అని చెప్పాడు. ఆ బుద్ధి కూడా ఆయన ప్రసాదించారు. ముందు చెప్పేస్తే మనకి ఆ విషయం నాలుగైదు శ్లోకాలు చెప్పేశాడు కదా. బుద్ధిర్జ్ఞానం అవంతా చెప్పుకుంటాడు, మోహం అవంతా తొలగించి క్షమ దమ శమ అవన్నీ కలిగి చెప్పాడు కదా ఆయన. కాబట్టి అటువంటివన్నీ మనలో ఉండే ఆ భావాలను కలిగించే శక్తి ఎవరికి ఉంది? ఆయనకే ఉంది. పరమాత్మకు తప్ప ఆయన అనుగ్రహం లేకపోతే బుద్ధి పుట్టదు. బుద్ధి పుట్టిన తర్వాత దాన్ని డెవలప్ చేసి జ్ఞాన మార్గంలో తీసుకెళ్లేది మాత్రం పరమాత్మే. మనం చేయి పెట్టుకొని తీసుకెళ్తారు, ఇక్కడి నుంచి ఇది నేర్చుకోండి, ఇక్కడ ఇవ్వండి, ఇక్కడ ఇవ్వండి, ఇలా పోండి, అలా రండి అని ఆయనే చేయబట్టుకొని తీసుకెళ్ళి మనకు ఆ జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అటువంటి వాడు ఆ పరమాత్మ. ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. మనకు అమరనీతి అనే ఒక భక్తుడు ఉన్నాడు, శివభక్తుడు, చాలా గొప్ప భక్తుడు. ఆయన ఎలాంటి వాడంటే మంచి వైశ్యుడు, మంచి వ్యాపారి, రత్నాలు ముత్యాలు అవన్నీ అమ్మేవాడు, వజ్రాలన్నీ అమ్మే వ్యాపారం అయింది. కానీ ఆ వ్యాపారాన్ని న్యాయబద్ధంగా చేసేవాడు, అమిత ధర్మబద్ధంగా చేసేవాడు, నష్టం వచ్చినా పర్వాలేదు అన్నట్టుగా తయారు చేసేవాడు. అంత గొప్పగా శివభక్తుడు. ఉదయం లేచి శివుడి జాసలో ఉండేవాడు, ఉద్దస్తం. అంతేగాక తను వచ్చిన సంపాదన అంతా కలిపి ఆయన ఏం చేసేవాడంటే, ఆ రోజుల్లో మనలాగా ఇప్పుడు హోటల్స్ లేవు కదా, ఆయన ఏం చేశాడంటే ఒక మఠం కట్టించాడు. ఆ మఠంలో ఏం చేశాడంటే ఎవరి ఎవరినో ఉపాసన పరులు వస్తే, బాగా నిష్టగా ఉండేవాళ్ళు వస్తే వాళ్ళు ఉండడానికి వాళ్లకు తగిన ఏర్పాట్లు చేశాడు. మళ్ళీ ఈ మామూలు సామాన్య జనులకు కావాల్సిన ఆహారం వాళ్లకు ఏర్పాటు చేశాడు. అంటే ఏ స్థాయి వాళ్ళు వస్తే, ఏ ఉపాసనా పరులు వస్తే వాళ్ళకు మడిగట్టుకొని చేసి పెట్టే బ్రాహ్మణులు ఏర్పాటు చేశాడు. మళ్ళీ మామూలుగా పనులు పాట చేసుకుంటూ పోయే యాత్రికులు బాటసార్లకి వాళ్ళకు కావాల్సిన ఆహారాలు ఏర్పాటు చేశాడు. అంత గొప్పగా మఠాన్ని ఏర్పాటు చేశాడు ఆయన. దానికి కావాల్సిన అన్ని ఏర్పాటు చూసుకుంటూ, కానీ ఆయనకి శివభక్తులంటే మరీ ఇష్టం, భక్తులంటే ఇష్టం, అందులో శివభక్తులు ఇంకా ఇష్టం. ఎవరు వచ్చినా వాళ్ళని అమిత మర్యాద చేసి ఆ మఠం వాళ్ళకు ముందు ఆయన వ్యాపారం చేసేవాడు కదా, అక్కడ బొద్దస్తా ఉండడుగా, అందరికి చెప్పేవాడు, ఎవరు వచ్చినా సరే వాళ్ళ నిష్టకు తగినట్టుగా మీరు అన్ని ఏర్పాట్లు చేయండి మఠంలో, వాళ్ళకి ఎటువంటి లోపాన్ని కలిగించబాకండి అని వాళ్ళకందరికీ ఆ సందేశాన్ని ఆదేశాలు ఇచ్చాడు ఆ యొక్క అమరనీతి. ఇలా ఉండగా ఒకసారి ఏమైందంటే, ఆయన పైన ఏంటంటే చాలా ఉదయం లేచి ఆయన భారత భాగవత గ్రంథాలు అంతా తెలుసుకునేవాడు, వినేవాడు శ్రద్ధగా, జ్ఞానం కూడా తెలుసుకున్నాడు. అలా ఉండి ఈ సేవా కార్యక్రమం రెండు చేస్తున్నాడు ఆయన, అంత గొప్పవాడు ఆయన. అలా ఉన్న ఆయనకి ఒకసారి ఆ మఠానికి ఒక గొప్ప తేజస్సుతో ఉండే ఒక వ్యక్తి వచ్చాడు. కానీ ఆయన దిగంబరుడు, ఒక గోచి పెట్టుకొని వచ్చాడు. అప్పుడు ఆ సమయంలో ఈయన మఠానికి వచ్చినాడు. రాగానే చూడంగానే ఆయన దివ్య తేజస్సు చూసి ఆశ్చర్యపోయాడు. ఎంత తేజస్సు ఉంది, ఈయన ఎంత జ్ఞాని అని చెప్పి ఆయన్ని ఆహ్వానం చేసి కూర్చోబెట్టి, చెప్పండి మీకు ఏ ప్రకారంగా భోజనం కావాలి, మీకు ఎలా చేయమంటారు అన్ని శ్రద్ధాభక్తులతో అడుగుతాడు. అప్పుడు ఆయన, నాకు చాలా నియమాలు ఉన్నాయి, నా నియమాల ప్రకారంగా అన్ని చేసి పెట్టాలి మీరు అంటే ఖచ్చితంగా చేసి పెడతాం, మీకు ఏ ఏ నియమం పెట్టినా సరే, మీకు ఎలా మడిగట్టుకొని చేసి పెట్టాలా, ఏ విధంగా అడిగినా సరే మాకు దానికోసంగా ఉన్నారు పనిచేసేవాళ్ళు, వాళ్ళు చేసి పెడతారు, మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు మా మఠంలో ఏర్పాటు చేస్తాం, మీరు ఇంత దివ్య తేజస్సుతో ఉన్నారు కాబట్టి రాండి అని చెప్తాడు. అప్పుడు ఆయన చెప్తాడు, నాకు ఆయన గోచి పెట్టుకున్నాడు, నాకు రెండే గోచీలు ఉన్నాయి, ఈ రెండు గోచీలు కూడా నేను కైలాస పర్వతంలో ఆ జగజ్జనని కోసంగా ప్రార్థన చేస్తే ఆమె నాకు ఒక ఉత్తరీయం ఇచ్చారు. ఆ ఉత్తరీయము ఎట్లా అంటే నాకు తగిలితే నాకు జ్ఞానం వచ్చేస్తుంది, అంత గొప్పది ఆ ఉత్తరీయం. అటువంటి ఉత్తరీయాన్ని నేనేం చేశానంటే రెండు ముక్కలు చేసి ఒకటేమో రెండు గోచిగుడ్లో వాడుకుంటున్నాను, కౌపీనంగా వాడుకుంటున్నాను. కానీ ఆ రెండు ఎలా అంటే ఈ రోజు ఒకటి వాడితే ఇది ఉతకడానికి పోతే ఇది పక్క రోజు ఇంకోటి వాడుకుంటాను. ఇది నేను చేసే పని.
కాబట్టి చాలా విలువైనవి. ఇప్పుడు నేను స్నానానికి వెళ్తున్నాను కాబట్టి నా దగ్గర ఉండే ఈ విలువైన ఈ గోచిని మీరు భద్రపరచండి, నేను స్నానం చేసి వచ్చి తీసుకొని అది అది కట్టుకుంటానని చెప్తాడు. అలాగే వెళ్ళిరండి మేము అని చెప్పి ఆయన ముందే అక్కడ ఒక పెద్ద డబ్బా తీసి ఆ డబ్బాలో మడిచి ఆ గోచి గుడ్డ ఆయనే పెడతాడు. పెట్టి చూపిస్తాడు, ఇక్కడ పెడుతున్నాను, ఇదిగో స్వామి దగ్గరే పెడుతున్నాను, మీకు శివలింగం దగ్గరే అని చెప్తాడు. సరే సరే అని చెప్తాడు. అని చెప్పి ఆయన స్నానానికి వెళ్ళిపోతాడు. ఇంకా ఈయన వచ్చి మళ్ళీ అక్కడ మఠంలో ఉండే నిర్వహణ కార్యక్రమాలు చూసుకుంటున్నాడు. ఈ పెట్టిన పెట్టి అక్కడే ఉంది, శివుడి దగ్గరే ఉంది. ఇలా అయిపోయింది. కొంచెం మధ్యాహ్నం కల్లా ఆయన స్నానం చేసి ఆయన అనుష్ఠానం చేసుకొని ఆయన సాధువు వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన తడిసు తడిసి వచ్చాడు. వచ్చి ఏమయ్యా నేను పొద్దున ఇచ్చా కదా నా యొక్క గోచి, అది ఇస్తే ఇది తీసి ఆరేసుకుంటానంటాడు. అయ్యో దానికేం భాగ్యం, ఇస్తానని చెప్పి ఆయన పోయి ఆ పెట్టిన బాక్స్ తీసుకొచ్చి ఇస్తే దాంట్లో గోచి ఉండదు. అంతే అదిరిపోతాడు ఆయన. ఇదేంద్రా నాయన ఇంట్లో గోచి లేదు, నేను అది పైగా పెట్టి పెట్టాను కదా, మీ ముందే పెట్టాను, నేను మళ్ళీ దాన్ని తాకను కూడా తాకలేదు, నాకు తెలియదండి, పెట్టమాయమైందంటే అబద్ధాలు చెప్తావా, నేను అది పనిగా చెప్పాను, నాకు అమ్మవారు ఇచ్చారని చెప్పి, కాబట్టి ద్రోహి నువ్వు కూడా జ్ఞానం కోసంగా దాన్ని దొంగిలించుంటావు, అందుకే నువ్వు ఇట్లా చెప్తున్నావు మాటలు, మర్యాదగా నాకు గోచి నాకే అంటాడు. స్వామి నిజంగా చెప్తున్నాను, నేను అస్సలు దాన్ని తాకలేదు, మీరు మీరు పోయిన తర్వాత నేను దాన్ని చూడను కూడా లేదు అసలు. అక్కడ పెట్టింది పెట్టినట్టే శివలింగం దగ్గర పెట్టాను, స్వామి దగ్గరే పెట్టాను, స్వామిని అడగండి కావాలంటే, నేను అక్కడే పెట్టాను, నేను ఇంక మీ ముందే కదా పెట్టాను, నేను తాకను కూడా తాకలేదు దాన్ని అంటే నేను నమ్మను, నీకు తెలిసిపోయింది దాని మహిమ, నేను చెప్పను కూడా చెప్పాను, నాకు అది తాకితే నాకు ఆ జ్ఞానం వస్తుందని, నువ్వు జ్ఞానం కోసం ఇంత తెగిస్తావు అనే విషయం నాకు తెలియదు అని చెప్పి ఆయన వాదేసుకుంటాడు. స్వామి నేను నేను ఖచ్చితంగా నేను చూడలేదు స్వామి అని చెప్తే ఎంత చెప్పి ఎన్ని ఓట్లేసినా ఒప్పుకోడు, నాకు తెలియదు, నా గోచి నాకు ఇవ్వాల్సింది అంటాడు. అప్పుడు ఆయన ఆలోచించి, సరే నా దగ్గర ఇంత సంపద ఉంది, రాజ్యాలు అన్నీ ఉన్నాయి నా నా యొక్క అంగట్లో, ఇవన్నీ నీ ఇప్పుడు ఇంకో గోచి ఉంది కదా, దాంతో సరితూగేటట్టుగా ఇస్తాను, ఇంకేం చేస్తాను, అంతకంటే ఏం చేయలేను కదా, పోయిన దాన్ని నేను తెచ్చిలేను, దాంతో సమానమైన సంపదన్నా మీకు ఇస్తాను తీసుకోండి అంటాడు. సరే ఇవ్వు అంటాడు. అని తన దగ్గర గోచి తీసి ఇచ్చేస్తాడు. ఇచ్చి తక్కెడ తెప్పించి ఆ తక్కెట్లో ఆ గోచి కూడా పెట్టి దీంతో సమానంగా ఈ తొక్కెట్లో అన్నీ వేయడం మొదలు పెడతాడు. ఆయన దగ్గర ఉండే వజ్రాలు, మణులు, మాణిక్యాలు, రత్నాలు అన్నీ తెచ్చేస్తాడు. ఎంత వేసినా అది పైకి లేదు.
ఈయన ఇంత చిన్న గోచెగుడ్డ ఇది లేదని లేదే అనిపిస్తుంది. అప్పుడు అప్పుడు అర్థమవుతుంది వచ్చినవాడు సామాన్యుడు కాదు అని ఆయనకు అర్థమైపోతుంది. అప్పుడు భార్యను పిలిచి రా అని చెప్పి ఆ తక్కెట్లో ఉండేవాడిని తీసేసి భార్య భర్త ఇద్దరు తక్కెట్లో కూర్చుంటారు. కూర్చొని, స్వామి నన్ను నేను నీకు అర్పణ చేసుకుంటున్నాను, ఇంతకంటే నేనేం చేయలేను, నా దగ్గర ఇంకేమీ లేదు, ఇంకేమీ లేదు కాదు, ఏమి ఉన్నా దాంతో సరితూగవు, నా ప్రాణాలే నీకు ఇచ్చేస్తున్నాను తీసుకో, నా భార్య ప్రాణాలు కూడా ఇచ్చేస్తున్నాను తీసుకో అనగానే వెంటనే శివుడు ప్రత్యక్షమైపోతాడు. తెలుసు నాయన నీ భక్తి ఎంత గొప్పది, ఇది చాటాలి, నీకు జ్ఞానం మరియు దానికన్నా మించింది భక్తి, భక్తిని మించి ఆత్మార్పణ, ఆత్మార్పణ బుద్ధి ఉండాలి, అది ఉందా లేదా నిరూపించాలి, నీ యొక్క చరిత్ర బయటకు చాటాలి. నాలాంటి భక్తులు ఎవరు, నీలాంటి భక్తులు అందరికీ కూడా కనువిందు కావాలి, కనువిప్పు కావాలి, ఇలా ప్రయా ఇలా చెయ్యాలి, భక్తి అంటే ఇలా ఉండాలి అని నీ ద్వారా సందేశం పోవాలి అందరికీ. అందుకోసమే నిన్ను ఇలా పరీక్ష పెట్టాల్సి వచ్చింది అని చెప్పి ఆ భార్యాభర్తలు ఇద్దరికీ మోక్షాన్ని ప్రసాదిస్తాడు ఆ శివుడు. కాబట్టి పరమాత్మ ఆయనకు జ్ఞానం ఉంది, కానీ ఆ జ్ఞానంలో కూడా ఆత్మార్పణ ఉందా లేదని చూశాడు, ఆత్మార్పణ కూడా సమర్పించేశాడు ఆ భక్తుడు. కాబట్టి మన భగవంతుడు ఏమి ఏం కోరుకుంటారు? ఆత్మ అర్పించాలి. అదే లాస్ట్ చెప్పింది, నాశయాత్మ నాశయామ్యాత్మ భావస్థ, ఆయనలో ఉండే నేను ఆత్మస్వరూపంగా ఉన్నాను అనే స్పృహ వాడికి ఉండాలి, భక్తుడైన వాడికి. అది ఉన్నవాడు తననే అర్పించుకునే సిద్ధపడతాడు. కాబట్టి నువ్వు అటుగా నాకు నాకు నిన్ను నువ్వే అర్పించుకున్నావు అని చెప్పి ఆయనకు మోక్షాన్ని ప్రసాదించాడు ఆ కృష్ణ పరమాత్మ. కాబట్టి ఈ విధంగా మనకు పరమాత్మ ఈ రెండు శ్లోకాల ద్వారా భరోసా ఇస్తున్నారు, మనకి సందేశం ఇస్తున్నారు. మరియు ఎవరైతే ప్రీతితో తమలోనే ఉన్న పరమాత్మే తమ భావాల్లో కూర్చో ఉన్నాడని తనకి అన్ని ఎవరు సమర్పిస్తారో అటువంటి తన తన వైపుగా ఒక అడుగు వేస్తే తానే వచ్చి వాళ్లకు జ్ఞానాభిక్ష ప్రసాదించి తద్వారా తన దగ్గర చేర్చుకుంటానని చెప్పి ఈ విధంగా ఈ రెండు శ్లోకాల ద్వారా తన విభూతి గురించి తెలుసుకున్నవాడు ఎవరైతే ఉంటాడో అలాంటి వాడికి మోక్షము ఆ జ్ఞానము రాకపోయినా, ఏ జ్ఞానము, తనలోనే పరమాత్మ కూర్చున్నాడనే జ్ఞానము కూడా రాకపోతే అది కూడా నేనే ఇస్తానని చెప్పి ఈ చివరి పదకొండో శ్లోకం ద్వారా మనకి పరమాత్మ చక్కగా తెలియజేశారు. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో విభూతి యోగంలో పదో అధ్యాయంలో పది పదకొండు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం. పరబ్రహ్మార్పణమస్తు.